తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల్లో అక్రమాలు జరిగాయా? వైఎస్ఆర్సీపీ ఆరోపణలో వాస్తవం ఉందా? వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తున్నటువంటి కీలక విషయాలేంటి? ఈ విషయాల గురించి ఆంధ్రప్రదేశ్లో జోరుగా చర్చ సాగుతుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఓట్ల చోరీ అంశం గురించి, 2024 ఎన్నికల్లో అక్రమాల గురించి చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలోనే సమాంతరంగా ఆంధ్రప్రదేశ్లో కూడా అదే చర్చ జరుగుతోంది. వైఎస్ఆర్సీపీ 11 సీట్లకు పరిమితమైంది 2024 ఎన్నికల్లో. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు వచ్చాయి. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి 151 సీట్లు వచ్చాయి. 2019 ఎన్నికలు, 2024 ఎన్నికలు, ఈ రెండు ఎన్నికల ఫలితాలను పరిశీలించినప్పుడు వైఎస్ఆర్సీపీకి ఇంత తేడా ఎలా వచ్చింది, ఇంత వ్యత్యాసం ఎలా వచ్చిందని వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఇన్నాళ్ళు ఆందోళన వ్యక్తం చేశాయి, ఆలోచించాయి. ఇప్పుడు దానికి వైఎస్ఆర్సీపీ చెబుతున్నటువంటి సమాధానం ఏంటంటే ఎన్నికల్లో అక్రమాలు జరిగాయి, ఎన్నికల్లో అక్రమాలు జరగడం కారణంగానే తెలుగుదేశం కూటమికి ఆ స్థాయిలో మెజార్టీ సీట్లు వచ్చాయని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తోంది. ఇందుకు ప్రధానంగా కీలకమైనటువంటి అంశాలను వైఎస్ఆర్సీపీ ప్రస్తావిస్తుంది. అదేంటంటే ఎన్నికల రోజున పోలింగ్ ముగిసే సమయానికి ఎన్నికల కమిషన్ ప్రకటించిన ఓట్ల శాతం 3 రోజుల తర్వాత ప్రకటించినటువంటి ఓట్ల శాతానికి మధ్య ఉన్నటువంటి తేడా 12.5%. దాదాపు ఈ 3 రోజుల తర్వాత ప్రకటించినటువంటి ఓటింగ్ శాతంలో 48 లక్షల ఓట్లు అదనంగా కలిశాయి. ఈ ఓట్లన్నీ కూడా అక్రమంగా వచ్చినటువంటి ఓట్లు. ఈ 48 లక్షల ఓట్ల కారణంగానే 164 సీట్లు తెలుగుదేశం కూటమికి వచ్చాయని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తోంది. అదే సందర్భంలో మిగిలిన రాష్ట్రాల్లో కూడా పోలింగ్ రోజున ప్రకటించినటువంటి ఓటింగ్ శాతానికి ఆ తర్వాత ప్రకటించినటువంటి ఓటింగ్ శాతానికి కేవలం 0.3% మాత్రమే తేడా ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే భారీ వ్యత్యాసం ఉంది. 12.5% వ్యత్యాసం అంటే ఇది మామూలు అంశం కాదు. దాదాపు 48 లక్షల ఓట్ల అక్రమాలు జరిగాయి. ఇవన్నీ కూడా తెలుగుదేశం కూటమికి అనుకూలంగా పడ్డాయి. అందుకే తెలుగుదేశం కూటమి బంపర్ మెజార్టీతో గెలిచింది. వైఎస్ఆర్సీపీ 11 సీట్లకు పరిమితమైందని వైఎస్ఆర్సీపీ బలంగా వాదిస్తోంది. అయితే ఇందుకు సంబంధించి అనుమానాలను నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఎన్నికల సంఘానిది. ఎన్నికల సంఘం ఏం జరిగిందో పరిశీలించాలి. ప్రతిపక్ష పార్టీ ఆరోపణలను కొట్టి పారేయకుండా, తీసి పారేయకుండా వాస్తవాలేంటో ప్రజలకు చెప్పాలి. ఆ పార్టీకి కూడా వివరించాల్సినటువంటి బాధ్యత ఎన్నికల సంఘానికి ఉంది. కానీ ఎన్నికల సంఘం ఆ బాధ్యత నుంచి తప్పుకుంటోంది. గోప్యత కారణంగా ఆ వివరాలు ఇవ్వలేమని ఎన్నికల సంఘం చెప్పడం ఇప్పుడు మరింత అనుమానాలకు తావిస్తోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రధానంగా కీలకమైనటువంటి విషయాలు అడుగుతోంది. ఎన్నికల రోజున జరిగినటువంటి వ్యవహారానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ కావాలి. అదే సందర్భంలో వీవీప్యాట్లను లెక్కించాలి, EVM లను వెరిఫై చేయాలి. ఇలా వైఎస్ఆర్సీపీకి కీలకమైనటువంటి డిమాండ్లను ఎన్నికల సంఘం ముందు ఉంచుతుంది. కానీ ఎన్నికల సంఘం గోప్యత కారణంగా ఈ అంశాలను పక్కన పెడుతోంది, ఇవ్వలేమని చెప్తోంది. దీంతోనే మరింత అనుమానాలు ముదురుతున్నాయి. దేశవ్యాప్తంగా కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి నెలకొందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఎన్నికలు ప్రజాస్వామ్యానికి మూలస్తంభం లాంటివి. అలాంటి ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని ప్రజలు నమ్మినప్పుడు భవిష్యత్తులో ఎన్నికల్లో పాల్గొనడానికి కూడా ప్రజలు ముందుకు వెళ్ళరు. కాబట్టి ఆ అనుమానాలు నివృత్తి చేయాలంటే ఎన్నికల కమిషన్ పారదర్శకతకు పెద్దపీట వేయాలి. ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలను తొలగించాలి. అప్పుడు మాత్రమే ప్రజలు ఎన్నికల వ్యవస్థ పైన నమ్మకం ఉంచుతారు, ఎన్నికల్లో విరివిగా పాల్గొని ఓట్లు వేస్తారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. గోప్యత కారణంగా సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వమని ఎన్నికల సంఘం ప్రకటిస్తోంది. ఇలాంటి సందర్భంలోనే అనుమానాలు పెరుగుతున్నాయి. ఈ అనుమానాలు పెరిగితే ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రజలు ఓట్లు వేసే పరిస్థితి ఉండదు, ఎన్నికల్లో పాల్గొనే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమైనటువంటి సంకేతం. కాబట్టి ఎన్నికల సంఘం ఆ పరిస్థితి రాకుండా ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఖచ్చితంగా ప్రజల అనుమానాన్ని నివృత్తి చేయాలని రాజకీయ విశ్లేషకులు ఎన్నికల సంఘాన్ని కోరుతున్నటువంటి నేపథ్యం.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.